గత కొంతకాలంగా సమంత బాలీవుడ్ డైరెక్టర్ రాజు నిడిమోరుతో డేటింగ్లో ఉందంటూ వార్తలు వైరల్ అవుతున్న సంగతి మనందరికీ తెలిసిందే. అయితే ఈ క్రమంలోనే వీళ్ళిద్దరూ కలిసి ఎక్కువగా కనిపించిన క్లోజ్ ఫొటోస్ సైతం వైరల్గా మారుతున్నాయి. చివరికి విమానంలోనూ రాజు నిడిమోరుతో సమంత క్లోజ్గా ఉన్న ఫొటోస్ను షేర్ చేయడంతో ఇది చూసిన నెటిజన్స్ వీరిద్దరూ ఖచ్చితంగా రిలేషన్లో ఉన్నారని, దానిని ఈ ఫోటోతో కన్ఫర్మ్ చేస్తారంటూ రకరకాలుగా అభిప్రాయాలను వ్యక్తం చేశారు. అయితే ఈ వార్తలపై అటు సమంత కానీ ఇటు రాజు కానీ ఇప్పటి వరకు రియాక్ట్ కాలేదు. ఇలాంటి క్రమంలో తాజాగా సమంత షేర్ చేసిన వీడియో మరోసారి వీరి రూమర్ వార్తలు ఇచ్చినట్లు అయ్యింది. హ్యాపీ వీకెండ్ అంటూ అతనితో కలిసి ఎంజాయ్ చేస్తున్న వీడియో క్లిప్ను సమంత షేర్ చేసుకుంది. జిమ్లో వర్కౌట్ చేస్తున్న కొన్ని వీడియోలు, ఫోటోలతో పాటు రాజు నిడిమోరుతో కలిసి పికిల్ బాల్ ఆడుతున్న క్లిప్ను సైతం ఇందులో పంచుకుంది. అయితే కోర్టులో ఇద్దరు కూడా చాలా హ్యాపీగా గేమ్ను ఎంజాయ్ చేస్తూ కనిపించారు. ఈ వీడియో వైరల్ కావడంతో మరోసారి నెటిజన్లు వీరిద్దరి రిలేషన్ గురించి చర్చలు వైరల్గా మారుతున్నాయి. ఇక సమంత శుభం సినిమా రిలీజ్కు ముందు రాజు నిడిమోరుతో కలిసి తిరుమల దేవస్థానంలో సందడి చేసిన సంగతి మనందరికీ తెలిసిందే. అయితే రాజు నిడిమోరు భార్య మాత్రం రకరకాల కొటేషన్లు షేర్ చేస్తూ నెటిజన్ల సందేహాలను మరింత పెంచుతుంది. అయితే అసలు మ్యాటర్ మాత్రం ఇప్పటి వరకు రివీల్ కాలేదు. సమంత, రాజు నిడిమోరు ఇప్పటికే the family man two, Citadel web సిరీస్లతో కలిసి పనిచేసిన సంగతి తెలిసిందే. ఇక సమంత నిర్మించిన శుభం సినిమాకు కూడా రాజు నిడిమోరు ప్రొడ్యూసర్గా పనిచేశాడు. ప్రస్తుతం రక్ రక్తబొమ్మ అనే సినిమాలో కూడా వీరిద్దరూ కలిసి పనిచేస్తున్నట్లు సమాచారం. ఇలాంటి క్రమంలో వీరిద్దరిపై వచ్చే రూమర్ వార్తలకు ఎవరు ఎలా చెక్ పెడతారో వేచి చూడాల్సిందే.